మైకి అన్న, మైకి పాప మైకి చదువమ్మా. యెరూషలేమును గురించి దేవుడు నా హృదయమందు
పుట్టించిన ఆలోచనను నేను ఎవరితోనైనాను చెప్పలేదు.
దేవుడు చూడండి, దేవుడు కొన్ని ఆలోచనలు నెహెమ్యాకి యెరూషలేమును గురించి ఆయన హృదయంలో ఏం చేశాడు? ఆలోచన ఎక్కడ వస్తుంది? హృదయంలో ఆలోచన వస్తుంది. దేవుడు మనకి ఆలోచన పుట్టిస్తాడు. అయితే ఎలా దాన్ని మనకి ఇస్తాడో చెప్తా ఫస్ట్, అవి ఎలాంటి ఆలోచనలు చెప్తా తర్వాత. దేవుడు మన ఆలోచనలు మనకి ఎలా వస్తాయి, అది మనం ఎలా తెలుసుకోవాలి, అది ఎలా గ్రహించాలి, ఈ ఆలోచన దేవుడి ఆలోచన అనేది ఎలా మనం తెలుసుకోవాలంటే అవి ఎలా మనం కలుగుతాయంటే చూడండి, దేవుని వాక్యం చూద్దాం. అందరూ బైబిల్ తీసుకోండి, దేవుని వాక్యం చూద్దాం. కీర్తన గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. తరతరగతి చదవాలమ్మా, ఇద్దరు చదవండి.
నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను.
చూడండి, నీకు ఉపదేశం చేస్తా, నీవు నడవలసిన మార్గం బోధిస్తా, నీ మీద దృష్టి ఉంచి.
నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను.
ఎవరు చెప్తారు? దేవుడు మనకు ఆలోచన చెప్తాడట. అయితే ఎలా చెప్తాడు, ఏ విధంగా మనం తెలుసుకోవాలంటే నూట పంతొమ్మిదో కీర్తన చూడండి. నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై నాలుగో వచనం.
నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి.
ఏవి
నీ శాసనములు.
అంటే దేవుని వాక్యాలంట ఆయనకి ఆలోచనకర్తలై ఉన్నాయంట. అంటే ఇప్పుడు నువ్వు బైబిల్ తీసుకొని చదువుతా ఉంటే నీకు ఆ బైబిల్లో నుంచి కొన్ని ఆలోచనలు వస్తాయి. మీకు అర్థమయ్యేదానికి నేను చెప్తా, చెప్పిందే మళ్ళీ చెప్తా. కొత్తగా ఒక ఎస్ఐ ఒక స్టేషన్కి వచ్చాడు. వస్తే ఆయన ఒక సమస్య ఉంది అక్కడ, చాలా కాలంగా ఉంది, బందిపోటు దొంగల ముఠా ఉంది, ఊరిని వా పల్లెలను పట్టణాలను దోసుకుంటున్నారు. అయితే వాళ్ళు దొరకలా, గాడిద దొరికింది. గాడిదని తీసుకొని దే కట్టేసి పెట్టుకుంటారు స్టేషన్లో, దానికి మేత వేసుకొని మేము నీళ్ళు పెట్టుకుంటున్నారు దానికి రోజు. అయితే పోయిన ఎస్ఐ ఏం చేయలేకపోయాడు. ఈయన వచ్చాడు కొత్తగా ఎస్ఐ. ఈయనకి చెప్పారు, అయ్యా ఇది చాలా రోజుల నుంచి సమస్య, పై అధికారులు మనం అడుగుతూ ఉండారు, పట్టుకోలేకపోతాను అంటున్నారు, మనం ఎట్టయినా చెయ్యాలని చెప్పి పోలీసు వాళ్ళు చెప్పారు. తను ఇంటికి వెళ్ళాడు, ప్రార్థన చేసి పనుకున్నాడు.
తెల్లారు లేచాడు. క్రైస్తవుడు ఏం చేస్తాడు? నిద్రలేయగానే ప్రార్థన చేసుకుంటాడు, బైబిల్ చదువుకుంటాడు, ఆ తర్వాత ఏదైనా చేసుకుంటాడు. నిజమైన దేవుని బిడ్డ అయితే. ఇతను కూడా దేవుని బిడ్డ కాబట్టి నిజంగా ఎస్ఐ అయినప్పటికీ ఆయన ప్రార్థన చేసుకున్నాడు. తర్వాత ఆయన చదువుకోవాలనుకున్న బైబిల్ తీసి యెషయా గ్రంథం ఆ రోజు చదువుతున్నాడు. చదువుతున్నప్పుడు యెషయా గ్రంథం రెండో అధ్యాయంలో ఏముంటుందంటే, ఆకాశమా ఆలకించు, భూమి చెవి ఎగ్గు, నేను పిల్లలను పెంచి పెద్ద చేశాను, వారు నా మాట వినటం లేదు, నా మీద తిరగబడుతున్నారు. ఎద్దుకు తన కామందెవరో తెలుసు, గాడిదకి తన సొంత వాని దొడ్డు తెలుసు అని చదివినాడు. టక్కుమని వెలిగింది ఆయనకి బల్బు. ఎడా మైండ్లో వెలిగిపోయింది, ఆలోచన వచ్చేసింది, ఐడియా వచ్చేసింది. దానికి ఒక విధంగా చెప్పాలంటే ఏం చెప్పాలా? ఐడియా, ఆలోచనే ఐడియా, ఐడియా వచ్చేసింది దానికి. ఏమని? ఓహో, గాడిదకి ఏం తెలుసు? సొంత వాని దొడ్డి తెలుసు. ఓహో, ఈ పిచ్చోళ్ళు రోజు కట్టేసి పెట్టుకున్నారు దీన్ని, దీన్ని నిప్పితే చూపిదా అనుకొని నేరుగా పోయి దాన్ని నిప్పి పడేశాడు. లబ్బో దిబ్బ అంటున్నారు వచ్చేందుకు కానిస్టేబుల్ అందరూ. ఏంది సార్ మీరు చేసే పని బాగాలేదు, ఇన్ని రోజులు అదే మనకు దొరికిన ఆధారం, దాన్ని పెట్టుకుని ఉంటే దాన్ని ఇప్పేస్తున్నారు వచ్చి మీరంటే, మీకు తెలియదు ఉండండి అయ్యా, రెడీ అవ్వండి పదం దాంతో కూడా అంటే, ఎక్కడ సార్ పోయేది, మళ్ళీ ఏముంది మీరు చెప్పేదే, ఒక తాటు పట్టుకొని గోదావరి ఈదినట్టుగా గాడిదని పట్టుకొని పంపమంటున్నాం మమ్మల్ని, గాడిదని పట్టుకొని పోతే ఆడికి పోతాం సార్, మీరు రండి అయ్యా నాతో కూడా అని చెప్పి తోడపోతే అది ఆడికి పోయిందే. ఊరు దాటి పట్నం దాటి అడవిలోకి పోయి ఒక పాడుబడిన బంగళాలోకి వెళ్ళింది. ఆవిడ అయ్యగారులు సీటు పెట్టకుండా దొంగలు చుట్టూ రౌండ్ వేసి పట్టేశారు. ఈ ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది? ఏం చెప్తుంది వాక్యము? నీ శాసనములు నాకు ఆలోచన కర్తలై ఉన్నాయి. దేవుడి ఆలోచనలు మీకు ఎట్లా వస్తాయని దాన్ని చెప్తున్నాను నేను. మీరు ప్రతిరోజు బైబిల్ చదివితే, వింటున్నారా? ప్రతిరోజు మీరు బైబిల్ చదివితే దేవుడి ఆలోచనలు మీకు వస్తాయి. హల్లెలూయా. ఎక్కడి నుంచి? బైబిల్లో నుంచి. ఇంకా చెప్తా, ఒక ఆయన బైబిల్ చదువుతా ఉన్నాడు. ఆదాముకి గాఢ నిద్ర కలగజేసి అని చదివాడు. ఆదాముకి గాఢ నిద్ర కలగజేశాడా? పక్కటెముక తీశాడా? ఎట తీసుంటాడబ్బా దేవుడా అని ఆలోచన చేశాడు ఆయన. అప్పుడు ఆయన మొత్తం ముందు కనుక్కున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొత్తం ముందు కనుక్కున్న ఆయన కూడా బైబిల్ చదివిన ఆయనే. బైబిల్ చదివినప్పుడు ఆయనకు వచ్చిందంటే ఐడియా ఏమని అంటే, ఒక ఎముకను తీసేటంటే ఎంత గాఢ నిద్ర అది, ఎట్ట తెలియకుండా ఉంది, ఎముకను తీయటం అంటే ఎట్ట పనా, చిన్న పనా, కోస్తేనే దెబ్బ మనకి అమ్మా నాయన అంటాం. ఎముకను బెరికేశాడు దేవుడు. ఎక్కడి నుంచి? పక్కటెముక లాగేశాడు బయటికి. ఇంక నొప్పి లేకుండా ఉంటుందా? నొప్పి లేదో అది ఎట్టా అని ఆలోచన చేశాడు. అప్పుడే మత్తు మందుని కనిపెట్టాడు ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
అనేక మంది శాస్త్రవేత్తలు చాలా విషయాలు కనిపెట్టింది కూడా మన బైబిల్ చదివే. హల్లెలూయా. వాళ్ళకి బైబిల్లో నుంచి వచ్చిన ఐడియాస్, ఆలోచన తీసుకొని చేశారు. కాబట్టి దేవుని వాక్యం చదివినప్పుడు మనకేమొస్తుంది? దేవుని ఐడియాస్, ఆలోచనలు మనకు వస్తాయి.